నేడు రేపు తెలంగాణలోని పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ రెండు రోజులు తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు పడతాయని ప్రకటించింది. మరోవైపు రెండు రోజులుగా పలు జిల్లాల్లో వర్షాలు కురిశాయి. నిన్న ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలంలో పదమూడు పాయింట్ ఒక సెంటీమీటర్ల భారీ వర్షం కురిసింది. నల్గొండ జిల్లా మునుగోడు మండలం గూడాపూర్లో నాలుగు పాయింట్ ఏడు, నారాయణపేట జిల్లా కొస్గి మండలంలో నాలుగు పాయింట్ నాలుగు, సూర్యాపేట జిల్లా నాగారం మండలం ఫణిగిరిలో నాలుగు పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కుమరం భీం ఆసిఫాబాద్, మంచిర్యాల, ఖమ్మం, రంగారెడ్డి జిల్లాల్లోనూ పలు చోట్ల ఓ మోస్తారు వర్షాలు కురిశాయి. శుక్రవారం రాత్రి నుంచి శనివారం ఉదయం వరకు కరీంనగర్ జిల్లా రామడుగు మండలం గుండిలో పదమూడు సెంటీమీటర్ల, ములుగు జిల్లా ఏటగునారా ఏటూరు నాగారం మండలంలో పన్నెండు పాయింట్ రెండు సెంటీమీటర్ల భారీ వర్షం కురిసింది. నేడు రేపు తెలంగాణలోని పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ రెండు రోజులు తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు పడతాయని ప్రకటించింది. మరోవైపు రెండు రోజులుగా పలు జిల్లాల్లో వర్షాలు కురిశాయి. నిన్న ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలంలో పదమూడు పాయింట్ ఒకటి సెంటీమీటర్ల భారీ వర్షం కురిసింది. నల్గొండ జిల్లా మునుగోడు మండలం గూడాపూర్లో నాలుగు పాయింట్ ఏడు, నారాయణపేట జిల్లా కొస్గి మండలంలో నాలుగు పాయింట్ నాలుగు, సూర్యాపేట జిల్లా నాగారం మండలం ఫణిగిరిలో నాలుగు పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కుమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, ఖమ్మం, రంగారెడ్డి జిల్లాలోనూ పలు చోట్ల ఓ మోస్తారు వర్షాలు కురిశాయి. శుక్రవారం రాత్రి నుంచి శనివారం ఉదయం వరకు కరీంనగర్ జిల్లా రామడుగు మండలం గుండిలో పదమూడు సెంటీమీటర్ల వర్షం నమోదైంది. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలంలో పన్నెండు పాయింట్ రెండు సెంటీమీటర్ల భారీ వర్షం కురిసింది. ఇక దేశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, చెప్పండి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, అలాగే కొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ తెలపడం జరిగింది. ఇప్పటికే రాష్ట్రంలో పలు జిల్లాలు కూడా భారీ వర్ష సూచన కూడా జారీ చేసింది. మరో నేడు రేపు అంటే నలభై ఎనిమిది గంటల పాటు కూడా భారీ వర్ష సూచన కూడా ఐఎండీ అధికారులు జారీ చేయడం జరిగింది. ఇప్పటికే చూసుకోవచ్చు, శుక్రవారం శనివారం అంటే రెండు రోజుల పాటు కూడా కురిసిన వర్షానికైతే ఇటు హైదరాబాద్ నగరంతో పాటు ఇటు జిల్లాల వ్యాప్తంగా కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, అలాగే ఈదురుగాలతో కూడినటువంటి వర్షము, అలాగే ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షపాతాన్ని కూడా చూసాము. ఈ రెండు రోజులు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కూడా కురవడం జరిగింది. మరోవైపు మరో రెండు రోజుల పాటు కూడా పలు జిల్లాల్లో వర్షాలు కురిశాయి. నిన్న నిన్న చూసుకోవచ్చు, ఆదిలాబాద్ జిల్లాలో అలాగే ఉట్నూరు మండలం పదమూడు పాయింట్ ఒకటి సెంటీమీటర్ల భారీ వర్షం కూడా కురవడం జరిగింది. ఈ భారీ వర్ష సూచన ఉన్నప్పటి నుంచి కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసినప్పుడు కూడా ఈ మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాలో కూడా భారీ వర్షం కూడా ఇప్పుడే కురిసింది. ఈ సీజన్ లో ఇదే పెద్ద వర్షం అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు, ప్రజలు కూడా చెప్పడం జరిగింది. ఇటు గంటకు ముప్పై నుంచి కూడా నలభై కిలోమీటర్ల వేగంతో అయితే ఈదురుగాలు కూడా వీస్తున్నాయి. అలాగే ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాలు కూడా కురుస్తాయని చెప్పేసి ఐఎండీ హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇటు ఖమ్మంలో అలాగే మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాలో కూడా భారీ వర్ష సూచన కూడా ఉందని ఐఎండీ అంచనాలు వేస్తుంది. అక్కడ ఉరుములు మెరుపులతో కూడినటువంటి భారీ వర్షం నమోదవుతుందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా ఐఎండీ ఆదేశాలు జారీ చేసింది. ఇటు రోడ్లపై కూడా చూసుకోవచ్చు, నిన్న మొన్న తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు ఈదురుగాలతో కూడినటువంటి వర్షపాతం నమోదైంది కాబట్టి చాలా చోట్ల కూడా రోడ్లపై వరద నీరు ఉండడంతో చాలా మంది ఇబ్బందులు కూడా, ఆ వాహనదారులు కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. అలాగే ఆ పాత బస్సులు చూసుకోవచ్చు, లోతట్టు ప్రాంతాల్లో చూసుకోవచ్చు, చాలా వరద నీరు ఉండటంతో పాటుగా వాహనదారులు అటువైపుగా వెళ్ళడానికి కూడా చాలా భయాందోళనకు గురైనటువంటి సిచ్యువేషన్ చూస్తాం. ఈ రోజు వాతావరణం చూసుకున్నట్లయితే ఉదయం నుంచి కూడా కూల్ గా వాతావరణం కనిపిస్తుంది. అలాగే మేఘావృతంగా కనిపిస్తుంది. అలాగే ఈ రోజు రేపు కూడా భారీ వర్ష సూచన ఉంది కాబట్టి చాలా మంది కూడా అప్రమత్తంగా ఉండాల్సిన సిచ్యువేషన్. అలాగే ఈ రోజు ఆదివారం కాబట్టి చాలా మంది కూడా ఇతరత్ర పనుల నిమిత్తం మాత్రమే బయటికి వెళ్తారు. అలాగే స్కూల్స్, కాలేజెస్ కి ఈ రోజు హాలిడే కాబట్టి ట్రాఫిక్ సమస్య కాస్త తగ్గుముఖంగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే వాతావరణం కూడా చాలా కూల్ గా ఉంది కాబట్టి వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉంది కాబట్టి రోడ్లు, లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ప్రజలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇటు జీహెచ్ఎంసీ అధికారులతో పాటు వాతావరణ శాఖ అధికారులు కూడా ఎప్పుడెప్పుడు వర్షం నమోదవుతుంది, ఎంత వర్షపాతం నమోదవుతుంది కాబట్టి ఎప్పటికప్పుడు కూడా మనకు అలర్ట్స్ జారీ చేస్తున్నారు. కాబట్టి మనం ఆ సూచన మేరకు కూడా మనము అలర్ట్ అయితే మనకు కొంచెం జీవనాధారం అనేది సాఫీగా ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్పడం జరిగింది. సో ఓవరాల్ గా మనం చూసుకున్నట్లయితే ఈ రోజు ఉదయం నుంచి కూడా వాతావరణం చాలా కూల్ గా కనిపిస్తుంది, మేఘారతంగా కనిపిస్తుంది. ఈ రోజు రేపు కూడా భారీ వర్ష సూచన ఉందని, అలాగే ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలతో కూడినటువంటి వర్షం నమోదయ్యే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. వరలక్ష్మి.